హాయ్ ఫ్రెండ్స్, న్యూ స్టాక్ వచ్చినాయండి. ఇవేమో బటర్ఫ్లై షేప్ అండి. నేను ఇంకా ప్యాకెట్స్ ఓపెన్ చేయలేదు, బిగ్ ప్యాకెట్స్ అండి అన్నీ. ఇవేమో బాల్స్, కలర్ బాల్స్, కొంచెం సైజ్ అయితే ఈ సైజు ఉన్నాయండి. ఇవేమో హార్ట్ షేప్, కొంచెం పెద్ద సైజే, చాలా బాగున్నాయి కలర్స్ అండి. అన్ని కలర్ బీడ్సే తెప్పించాను. ఇవేమో రోజ్ బీడ్స్, చాలా బాగున్నాయి రోజ్ బీడ్స్ అయితే. మామూలుగా మనం రౌండ్స్లలో గోల్డ్ పూసలలో రోజ్ బీడ్స్ ఉంటాయి కదా, ఆ రోజ్ బీడ్స్ నేను ప్యాకెట్స్ ఓపెన్ చేసినాక కూడా మీకు వీడియోస్ నేను మళ్ళీ పెడతానండి. అలాగనే ఇవి స్టార్స్, చిన్న స్టార్స్, చాలా బాగున్నాయి చిన్న స్టార్స్. ఇవేమో డ్రాప్ బీడ్స్, అన్ని కలర్స్. ఇవి వచ్చేసి ఈ ఫ్లవర్స్ అండి. మీకు ఎవరికైనా ఇవి కావాలంటే కనుక నెంబర్ చెప్తానండి, వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. స్టాక్ వచ్చాయండి. ఇంకా గోల్డ్ బీడ్స్లలో కూడా ఉన్నాయి స్టాకు. అవి కూడా కావాలంటే నేను మీకు వీడియో తీస్తానండి. మీకు ఎవరికైనా ఈ బీడ్స్ కావాలంటే కనుక నెంబర్ చెప్తున్నానండి, 9866008923. ఆ నెంబర్కి వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తానండి. నేను అన్ని గ్రామ్స్లలోనే ఇస్తానండి.